ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్ అండి మీ అందరికీ. ఈ రోజైతే మేము మా అమ్మగారు వాళ్ళ ఊర్లో పొలంలోకి అయితే వచ్చాము. ఇదంతా చూసారా, ఇవన్నీ పొలాలు అనమాట. చాలా బాగుంటాయి. చాలా ఎప్పుడో చిన్న పిల్లలప్పుడు వచ్చాము ఇక్కడికి. కొన్ని సంవత్సరాల తర్వాత అయితే ఇప్పుడు ఇక్కడికి మేము ఈ పొలాలకైతే వచ్చాము. అయితే ఇదంతా కూడా అన్నయ్య వాళ్ళదండి, అన్నయ్య వాళ్ళు పొలాలు అనమాట ఇవన్నీ కూడాను, ఈ లైన్ అంతా. అయితే ఈ రోజు ఇది ఇక్కడికి వచ్చాము. ఎందుకు వచ్చాము అన్నది నేను చెప్తున్నాను. ఇదిగోండి మా వదిన గారు అనమాట.
హలో.
ఆ నాకు నలుగురు అన్నయ్యలు, అన్నయ్యలు కాబట్టి నలుగురు అన్నయ్యలు లాస్ట్ వదిన అనమాట, నాలుగో వదిన. మరి ఈ రోజు వదినమ్మ నేను కలిసి ఇక్కడికి వచ్చాము. ఎందుకు వచ్చామంటే మరి మా వదిన గారు వాళ్ళ తల్లి గారు అయితే చనిపోయారండి. చనిపోయినప్పుడు సమాధి అయితే ఇక్కడే చేయించాము. అయితే మరి ఇప్పుడు ఆ ఆంటీ గారు మరి చనిపోయి కొన్ని సంవత్సరాలు అవుతుంది. కానీ ఈ రోజు చనిపోయిన రోజు అని చెప్పేసి సమాధి కాడికైతే మేము వచ్చాము. చక్కగా పూలమాలలు కట్టేసి వెళ్దాం అని చెప్పేసి వచ్చాము మా వదిన గారు మేమును. అయితే నేను కొన్ని విషయాల మీద చెప్పాల్సింది ఏంటంటే, మరి ఆ మా మా వారు చనిపోయినప్పుడు నేను చాలా బాధపడుతున్నాను. అప్పుడైతే చిన్న చిన్న పిల్లలండి మా పిల్లలు. అప్పుడు ఎవరు బంధువులు ఉన్నారు, రక్త సంబంధికులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఎవరు వచ్చి నన్ను బలపరిచి అంత ఇదిగా నన్ను పట్టించుకున్న వాళ్ళు లేరు. కానీ నేను ఓర్న శవం దగ్గర పడి ఏడుస్తా ఉంటే అప్పుడు మా వదిన గారు నా దగ్గరకు వచ్చి, ప్రిస్కిల్లా నువ్వు బాధపడకు, నువ్వు ఏడవకు, నీ పిల్లలకి నీకు నేను ఉన్నాను అనేసి నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చి మరి మా పిల్లల్ని గట్టా ఎంతో బాగా చూసి, పెద్దబాబు సన్నీనైతే ఇంటర్మీడియట్ దాకా వీళ్ళ దగ్గరే పెట్టుకుని చూసారండి. ఇప్పుడు కూడా నాకు చాలా సపోర్ట్ ఉంటారు మా వదిన గారు, మా అన్నయ్య గారు కూడాను. అయితే ఈ రోజు నేను అమ్మ ఇంటికి వచ్చాను. నా అదృష్టం ఏంటంటే ఈ రోజు నేను ఇక్కడ ఉండటం ద్వారా అమ్మగారి సమాధి కాడికి, పెద్దమ్మగారి సమాధి కాడికి అయితే నేను రావడం జరిగింది, మా వదిన గారు నేను. అయితే మా వదిన గారు అంటే నాకు చాలా ఇష్టం అండి.
<laughs> Thank you. <laughs> ముద్దు పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు.
Thank you.
మరి మా వదిన గారు మరి చూపిస్తున్నాను మీకు, నాకు నాలుగో వదిన గారు అనమాట. అయితే ఇప్పుడైతే మేము వచ్చాము, చూపిస్తాను చూడండి మీకు సమాధి అయితే చూపిస్తాము. అంటే వదిన గారు వాళ్ళ అమ్మగారు అనమాట.
Yes.
ఆవిడ ఇండోనేషియాలో పుట్టారు, మరి భారతదేశంలోకి వచ్చి ఇక్కడ కూతురు దగ్గరే ఉంటా చనిపోయారండి. మరి సమాధి అయితే ఇక్కడ సొంత పొలాల్లోనే మరి సమాధి అయితే చేయడం జరిగింది. దాని కాడికైతే మేము వచ్చాము, చూపిస్తున్నాం చూడండి. రెండు వదిన గారు.
Yeah, that. <laughs>
మరి పూలు అయితే చూసారా, ఇదిగోండి సమాధి మీద వేయటానికి అయితే ఈ విధంగా మేము ఒలుస్తా ఉన్నాం అనమాట. మా వదిన గారికి ఇండియాలో ఇక్కడ భారతదేశంలో ఉండడం చాలా ఇష్టం. ఏ వదిన ఇష్టమేనా?
Yes, yes. మంచి భర్త, మంచి sister in law. Thank you.
Thank you. మంచి భర్త గారు ఉన్నారు, దొరికారు ఇవిడికి.
మంచి అత్తగారు.
ఆ మరి మా అమ్మగారు అయితే రాలేదు, కొంచెం ఎండగా ఉందని చెప్పి. మా అమ్మగారును మరి మా వదిన గారు చాలా చక్కగా ఉంటారండి. అమ్మ అత్తగారులా చూసుకోరు, మమ్మీ అని పిలుస్తుంది ఆవిడ. మా అమ్మగారు అంటే అంత ఇష్టం అనమాట. చాలా బాగుంటారు అత్త కోడళ్ళు.
దేవుని కృప తల్లి.
అంతా దేవుని కృపే.
Amen.
నాకు దేవుడు మంచి అత్తగారిని ఇచ్చారని చెప్తున్నారు.
<laughs> Amen.
మంచి పిల్లల్ని ఇచ్చాడు దేవుడు, మంచి భర్తని.
Amen.
ఉమ్, ఈ రోజు ఇలా చక్కగా మేము కలిసి ఇలా చేస్తున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉంది.
Amen.
చాలా రోజుల తర్వాత, ఉమ్, చాలా సంవత్సరాల తర్వాత
I know, చాలా సంవత్సరం తర్వాత. <laughs> అందరు బిజీ బిజీగా.
బిజీ బిజీగా.
<laughs>
తర్వాత నేను చెప్తాను కదా, ఎప్పుడు చూసి నేను ఇంట్లో వంటలు గట్రా చేస్తా ఉంటాను కదా, యూట్యూబ్ లో పెడతాను. ఆ నేర్చుకున్న వంటలన్నీ అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నానని చెప్తా ఉంటాను కదండి మీ అందరికీ.
హ్మ్.
అదిగోండి మా అమ్మమ్మ గారి సమాధి అయితే
యెస్. అదే.
క్లీన్ చేస్తున్నారు అనమాట.
హ్మ్. అక్కడ అమ్మమ్మకి అమ్మమ్మకి పెట్టాలి.
తీ ప్రసాద్ అదా?
ఆ! ఆ!
ఆహా, అయితే పూలేద్దాం ఇవన్నీ మనం.
ఒకటి అమ్మమ్మ. ఓకే దా. ఇది ఎలాగ వేయాలి?
ప్రిస్కిల్ల అమ్మగారు, నా పేరే అమ్మగారి పేరు కూడాను.
<laughs> అది.
ఆ నా పేరు ప్రిస్కిల్లానే.
భర్త కూడా జాన్.
ఆ మా ఆయన పేరు జాన్ గారే, ఈ చ- ఈ అమ్మగారి పేరు వాళ్ళ ఆయన గారి పేరు కూడా జాన్ గారే.
జాన్ గారు.
నా పేరు ప్రిస్కిల్లా, ఈవిడ పేరు కూడా ప్రిస్కిల్లా గారే.
ప్రిస్కిల్ల. అమ్మమ్మ కోసం పెట్టాలి అక్కడ.
ఉమ్, అయ్యో ఇంకొన్నాయి కదా, పెడదాం తీద్దాం.
అది బట్టి తీయాలి కదా. ఓకే.
ఎంత అదృష్టం ఇయ్యాలి నాకైతే.
మనకి మంచి రోజు ఈరోజు.
ఏది ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడ సమాధి అయ్యింది అమ్మగారికి, ప్రిస్కిల్లా అమ్మగారికి.
<laughs> ఆ! అమ్మమ్మ అమ్మమ్మ అమ్మ అమ్మగారు అత్తగారు మంచి పర్మిషన్ అలా అలా హౌస్.
హౌసా
స్పాన్సర్స్ అలా, I mean viewers అలా హౌస్ దగ్గరే వెళ్ళాలి. సర్ప్రైజ్ సర్ప్రైజ్ విజిట్.
వెళ్ళాలి. మీ- కాదు, మీరు మా సబ్స్క్రైబే కదా.
<laughs> లైక్ సర్ప్రైజ్ విజిట్ కదా.
ఆ, ఇదిగో బాగా ఇక్కడ ఉమ్.
సర్ప్రైజ్ విజిట్ చేస్తే బాగుంది.
మొత్తానికి అయితే పూలన్నీ చల్లేసాం ఇక్కడ మొత్తానికి.
చల్లేసా. ఎస్.
ఇప్పుడు ఉమ్, ఉమ్,
ఆడపిల్లలు పని అంతే, ఫ్లవర్స్ తో ఆడుకుంటా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్, ముంబైలో ఎవరెంత ఆడుకోలేదు.
ఆడుకోరు అక్కడ.
<laughs> ఓకేదా, తీసుకెళ్తా. అయిపోయింది తల్లి ఇక్కడ.
ఉమ్.
ఓకే.
అక్కడైతే అదిగోండి ప్రిస్కిల్ల అమ్మగారు సమాధి అయితే క్లీన్ చేసేసి చక్కగా రెడీ చేసాము.
ఎస్.
ఇక్కడ మా అమ్మమ్మ గారిది అనమాట.
మన ఇప్పుడు అమ్మ అమ్మమ్మ దగ్గర ఇది.
అమ్మమ్మ దగ్గర చాలా ప్రార్థన పరురాలు కదా,
ఎస్, చాలా ప్రార్థన చేశారు.
ప్రార్థన ద్వారా పుట్టాడా అమ్మమ్మ చెప్పిందా
వన్ యా, ప్రార్థన ద్వారా ఏసాయాలో చూపించి అంట మా పిల్ల పుట్టనంట.
జోషువా? ఇదిగోండి దండ పట్టుకో, ఇదిగోండి.
దా, అలా ఈ సైడ్ లో.
నేను అటు వెళ్తానే, ఎందుకంటే అటు చెత్త ఉంది కదా, మీకు గుచ్చుకుంటాయి.
ఓకే ఓకే ఓకే, జాగ్రత్త.
Yes, పట్టుకోండి.
Thank you.
ఇలాగా బాగుంది ఇది ఉంది కదా.
ఉమ్. మొన్న అమ్మమ్మ జ్ఞాపకార్థానికి వద్దాం అనుకున్నాను, రాలేకపోయా.
అందుకని బాగుంది. ఉమ్, ఎప్పుడు అది?
ఇంటి డిసెంబరు పదమూడో తారీఖు ఇంటి దగ్గర నలుగురికి బట్టలు పెట్టి మా అమ్మ పేరు మీద
ఓ ఓకే ఓకే. అందుకనే ఓ నేను తెలియదు.
భోజనాలు పెట్టాను.
బాగుంది బాగుంది.
ఉమ్. వేయండి.
మనకి అ- అమ్మకి బైబిల్ స్కూల్ జరుగుతుంది, అందుకని ఏం పని చేయలేదు.
ఉమ్.
అయ్యో ఇప్పుడు పెట్టు.
చక్కగా చూసారా ఏ విధంగా అయితే పిల్లలు కూడా పూలేస్తున్నారండి. ఈ రోజు మా ఇక్కడ రావడం చాలా సంతోషం.
ఉమ్, అలా కూడా నేర్చుకుంటా.
పెద్దలండి, చాలా పెద్దోళ్ళు వీళ్ళు, మంచి మిషనరీస్ అన్నమాట.
<laughs> ఆమేన్ ఆమేన్.
ఉమ్. వదినాళ్ళ అమ్మగారు అయితే అసలు మొత్తం అన్ని దేశాలు తిరిగారు.
<laughs> ఆ పక్కన పెట్టుకోవచ్చు.
బొంబాయిలో అయితే ఎంతో ఇది అనాథాశ్రమాలు చిన్న చిన్న పిల్లల్ని ఉయ్యాల్లో వేసి ఆ, పెంచేవారు.
ఉమ్, ఉమ్.
నేను వెళ్ళి చూసినప్పుడు ఈ ప్రిస్కిల్ల అమ్మగారు ఈ సమాధి.
బ్రిడ్జ్ నుంచి, బ్రిడ్జ్ కింద నుంచి తీసుకొచ్చా.
ఆ చెప్పండి అమ్మగారు.
అమ్మగారు, ఓ యా మమ్మీ ఇంగ్లీష్ కూడా చెప్పుకోవచ్చు కదా, పర్లేదు.
ఉమ్, పర్లేదు చెప్పొచ్చు.
Okay, my mommy comes all the way from Indonesia, Timor Island, and she was a missionary in uh, Africa and Europe.
um,
She was the international students leader.
um,
Then she married an Indian from Kerala and lived in Mumbai.
um.
They have children orphanage and picking up children from under the bridge and uh, near the stations and taking them to this home, teach them about God and send them to schools. Some of them are now big missionaries. They got married. They have their own uh, orphanage, their own children home, and also their own uh, churches. So, yes.
చాలా పెద్ద మినిస్ట్రీ అయితే చేశారండి.
Mm.
అయితే బొంబాయి ప్రాంతంలో అయితే చిల్డ్రన్ హోమ్ ఉంటుంది వీళ్ళకి, పెద్ద హోమ్స్ హోమ్స్ చాలా ఉన్నాయి. అక్కడక్కడ ఉన్న పిల్లలందరూ పాలు తాగే పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఉయ్యాలేసి ఎంత బాగానో చూసేవారు.
Yeah. <laughs> ఇప్పుడు ఆ అమ్మాయి నర్స్ అయిపోయింది.
నేను వెళ్ళినప్పుడు చూసాను అనమాట. ఆ హ్మ్.
ఉమ్.
సరే, మొత్తం సమాధులన్నీ క్లీన్ చేసేసామండి చక్కగా. మరి ఎండగా ఉంది కాబట్టి మా వదిన గారు అయితే ఇదిగో పుచ్చకాయ తీసుకొచ్చారు ఇక్కడికి. <laughs> అయితే మేము చక్కగా కూర్చుని పిల్లలు మేము అందరం కూడా వచ్చిన వాళ్ళందరం కూడా.
దా.
ఇది ఎక్కడి నుంచి తెచ్చారు కత్తి?
ఐకియా నుంచి.
ఐకియా నుంచి.
ఐకియా హైదరాబాద్.
అవునా? ఎందుకు కొన్నారు?
మాంసం కూర కోసుకుంటాకి.
మాంసం కోసుకోవడానికంట. అయితే అది దెబ్బకే.
అదే. అదిగా చాలా పెద్దగానా.
ఉమ్. దామ్మా ఇక్కడ కూర్చుద్దా.
దా కమ్ ప్రసాద్ దా, యూట్యూబ్ లో ఉండదా, కమ్ here.
దా.
ప్రిసిల్లా అమ్మగారు సహా దా.
ఆ. మరి ఆ ప్రిస్కిల్ల అమ్మగారిని చూడటానికి ఈ ప్రిస్కిల్ల అమ్మగారు వచ్చారు.
ఖచ్చితంగా ప్రిసిల్లా పని చేసిస్తా ఇప్పుడు.
ఉమ్. బాగా తెగుతుంది.
తెప్పిస్తా ఇప్పుడు. ఎస్, దానికోసం తెచ్చింది.
ఇప్పుడు కోసుకుని తినేద్దాం.
ఉమ్, దా, జాగ్రత్త. సరే. ఏయ్. మన పిక్నిక్ ఇది ఈరోజు.
ఈరోజు పిక్నిక్.
ఎస్, పిక్నిక్.
అమ్మగారిని జ్ఞాపకం చేసుకుంటా.
పొలం దగ్గర అమ్మగారు జ్ఞాపకం చేసుకుంటా.
ఉమ్.
అమ్మగారు ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం.
అవునా? ఓ ఉమ్. అమ్మగారికి
అందుకనే ఫ్రూట్స్ తీసుకొచ్చా.
ఆ, సన్నీ అంటే భలే ఇష్టం.
Yes.
ఉమ్. అమ్మగారికి
Yes.
Grand మా గ్రాండ్ మా అంటుండే కూడా అత్తమాట.
Hi, dear friends. Thank you for watching us and thank you for following my sister-in-law Priscilla. And we had a good picnic, very good picnic today.
Picnic అయిపోయింది మాకు ఈరోజు.
అయిపోయింది అయిపోయింది. Yay.
వెళ్ళిపోదాం పదండి.
బ్లెస్సింగ్స్. ఆశీర్వాదం.
ఆశీర్వాదం అందరికీ.
ఎస్.
ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ఆశీర్వాదం.
ఆశీర్వాదం.
అవును, అటు చూపించు. ఓకే, ఉమ్, అది పొలాలన్నీ చూపించు.
ఓకే. ఓ కర్ర చాలా హైట్ కన్నా కాలువ కింద.
ఇక ఇలా చూపించురా కాలువ. ఇదిగో మేము చిన్న మేము చిన్నపిల్లలప్పుడు ఈ కాలువలోకి వచ్చి కూ ఇక్కడ ఆడుకునేవాళ్ళం. ఈ నీళ్ళు నిండగా వెళ్తే ఆ పట్టుకుని తాగేవాళ్ళం అనమాట. చేపలు ఉండి చేపలు పట్టుకుని ఆడుకునేవాళ్ళం ఇక్కడ ఈ కాలువల్లో. ఇప్పుడు చూడండి పక్షులు ఎంత చక్కగా ఎగురుతున్నాయో.
తీసుకొచ్చా?
అయ్యో
మీ చెప్పులు అక్కడ ఉందా? చెప్పులు.
ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉమ్, మాయోళి సమాధులు, నాన్నయ్య అన్ని అటు ఉన్నాయి లోనకి. చిన్ననాటి జ్ఞాపకాలు అనమాట. ఎప్పుడో కొన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. ఇవన్నీ మారిపోయి పొలాలు కూడా చాలా చక్కగా చూడండి ఎంత బాగున్నాయి. జనుము ఎళ్ళకేసేవారు ఇది వరకు అది. ఇదేనండి ఈ రోజు వీడియో అయితే. మరి మేమైతే చక్కగా ఇక్కడికి వచ్చాము. మరి సమాధులు కాడికి వచ్చి దర్శించి పొలాలు గట్ట చూసి చక్కగా వదినమ్మ నేను కలిసి మళ్ళీ వెళ్ళిపోతున్నాం. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. ఎక్కండి.